నమస్తే, welcome to Aadhan. నమస్తే Madhusudhan Reddy గారు.
నమస్తే కిషోర్ గారు.
మధుసూదన్ గారు, జగన్మోహన్ రెడ్డి సరే ఆయన అపజయం తర్వాత, కూటమి విజయం తర్వాత అనేక విశ్లేషణలు చూసాం కానివ్వండి, ప్రధానంగా నేను మీ నుంచి ఆశిస్తున్న విశ్లేషణ ఏంటంటే, ఆయన కానీ ఆయన పరివారం కానీ ఆయన మంత్రివర్గం కానీ అసలు ఈ ఓటమిని మేము ఊహించలేదు, జీర్ణించుకోలేకపోతున్నాం, మేము ఇంత దారుణంగా ఓడిపోయేంత తప్పులేం చేయలేదే, ప్రజలకు ఎంతో సంక్షేమం చేశాం, ప్రజలు మేము ఇచ్చినటువంటి పథకాలు తీసుకున్నారు, కడుపు నిండా భోజనం చేశారు, కంటి నిండా నిద్రపోయారు, అయినా కానీ ఎందుకు మాకు ఓట్లే లేదు, పేదలు రైతులు వేసిన ఓట్లన్నీ యాడికి పోయాయి, మా ఓట్లన్నీ ఎక్కడికి పోయాయి అని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తూ ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. సో మరి మీరు ఇచ్చే సమాధానం ఏంటి, మీ విశ్లేషణ ఏంటి?
ఘాటుగానే ఇస్తా. కలేజా ఉన్న వైసీపీలో మగాడు ఎవడైనా ఉంటే వాళ్ళ ఎంపీల్లో కానీ వాళ్ళ ఎమ్మెల్యేలో కానీ బై ఛాలెంజ్ చేసి చెప్తుండా, ఒక్కని రమ్మని డిబేట్కు 1 అవరు, వాళ్ళు చేసిన తప్పులు ఏంటో నేను చెప్తా. 1 by 1 contradiction వద్దు. చేసిన నీచ్ కమీన్ కుత్తే పనులన్నీ చేసి ఏం చేయలేదండి. అలా చెప్పుకుంటూ పోతే మహాభారతం అంత ఉంది, అవి పక్కన పెడదాం. దేశ ప్రధాని పదవికి రిజైన్ చేసేటప్పుడు గౌరవంగా పోయి రాష్ట్రపతికి ఇచ్చాడు. మన ముఖ్యమంత్రి ఎంత అహంభావం అంటే రాజీనామా లేఖ కూడా ఇంట్లో పని మనిషి చేత పంపించాడు. గౌరవంగా ప్రజాస్వామ్యంలో నువ్వు ఓడిపోయిన తర్వాత గవర్నర్ని కలిసి, సార్ నేను ఓటమిని అంగీకరిస్తున్నాను, ప్రజా తీర్పుని నేను గౌరవిస్తున్నాను పోయి ఇచ్చాడా? ఇవ్వాల. కానీ దేశాన్ని పరిపాలించిన 10 ఏళ్ళు పరిపాలించిన నరేంద్ర మోడీ గారు రాష్ట్రపతి దగ్గరకు పోయి, మేడం నా ప్రధానమంత్రి పదవికి నేను రాజీనామా చేస్తున్నాను, వాళ్ళ మంత్రులు అందరు ఇచ్చారా లేదా? ఆంధ్రప్రదేశ్లో సంఘటన జరిగిందా అంటే జగన్మోహన్ రెడ్డి నియంతృత్వానికి, జగన్మోహన్ రెడ్డి అహంకారానికి జరిగినటువంటి ఎలక్షన్ ఇది. ప్రజల విజయం. 5 ఏళ్ళు భరించరాని బాధలు ఎన్నో పడ్డారు. ఎవడ సొమ్ము ఎవడికిచ్చాడు ఒక్కడు కూడా చెప్పటంలా. నేను ప్రజల సొమ్ము ఇంత వాడుకున్నాను, నాకు ప్రభుత్వం నుంచి ఇంత వచ్చింది అని ఎందుకు చెప్పరండి? ఊసర వెళ్ళి మాటలు ఎందుకు మాట్లాడతారండి? ఇప్పుడు జక్కంపూడి రాజా నిన్న సవాల్ ఇచ్చాడు. జక్కంపూడి రాజా గారు, I am ready, you are come, మీరు ఏం చేశారు? ఒక్క మాట. నేను 50 రోజులు సీఎం అపాయింట్మెంట్ కోసం ఎదురు చూస్తే నన్ను లోపలికి బానీ లేదు ధనుంజయ రెడ్డి అని చెప్తున్నావే, సిగ్గు లేదా మాటలు మాట్లాడటానికి? ఒక ఎమ్మెల్యే అయి ఉండి ఒక ప్రజాప్రతినిధికి నీకే సీఎం అపాయింట్మెంట్ లేకపోతే సామాన్యుడు ఒక గ్రామ సర్పంచి ఒక స్కీమును ఒక బిడ్డను చదివించుకోవాలా, ఆర్థిక ఇబ్బందులు ఉంటే పోయి కలిసి అవకాశం ఇచ్చాడా అంటే ఎవరిని కలిచావు నువ్వు? ఒక అర డజను ట్రంప్ అవినాష్, ధనుంజయ రెడ్డి, సజ్జల బెజ్జల దేవుడు, తర్వాత వైఎస్ అనిల్ రెడ్డి, అనిల్ రెడ్డి గురించి ఎందుకు మాట్లాడు? వైఎస్ అనిల్ రెడ్డి కదా శాండ్ మాఫియా కింగ్, ఏం మైన్స్ మాఫియా కింగ్ అతనే కదా, ఆ లిక్కర్ మాఫియా కింగ్ విజయసాయి రెడ్డి, మిథున్ రెడ్డి కదా. ఇవన్నీ ప్రజలు చూడలేదనుకుంటున్నావా ఏంటి? వాళ్ళకి అర్థం కాల. మద్యపాన నిషేధం అని చెప్పి గద్దెనెక్కినావు కదా, ఎన్ని డబ్బులు వచ్చినాయి మద్యపానం మీద? ప్రజల సొమ్ము రక్తం, రక్త మాంసం 1,25,000 కోట్లు వచ్చినాయి. అంటే ఆ 1,00,000 కోట్ల డబ్బు ఎవరిది? ఆ లెక్కలు ఎందుకు చెప్పవా? ఏ డిస్టిలరీస్ కార్డు నుంచి కొన్నావు? ఆ డిస్టిలరీస్ ఓనర్స్ ఎవరు? ఏ రోజున ఇచ్చారా? ఆ 1,25,000 కోట్ల రూపాయలు తాగుబోతులందరూ వాళ్ళ లివర్లు చెడిపోయి కిడ్నీలు చెడిపోతే 35 లక్షల మంది తాగుబోతులు ఆంధ్రప్రదేశ్లో. నేను డేటా చెప్తున్నా, అర్థమెటిక్ డేటా. ఇవన్నీ తెలుసుకోకుండా వీళ్ళు వాళ్ళ పిల్లలునరా 70 లక్షలు, వాడికి కొడుకుండడా 90 లక్షలు. తాగుబోతులరా మిమ్మల్ని చంపేసింది. ఏం చేశారు? రైతు భరోసా ఏమిచ్చాడు మీ జగన్మోహన్ రెడ్డి హామీ? ఏమిచ్చాడు హామీ? రైతు భరోసా ఒక్కటి కాదండి, ఆ 13,500 పథకంలో 6,000 రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ నీ అన్న ఇచ్చింది, నువ్వు చెప్పుకునే మీ జలగన్న ఇచ్చింది 7,500 రూపాయలే. 37,500 ఇచ్చాడు ఐదేళ్లకి. ఎలక్షన్ మేనిఫెస్టోలో ఏముంది? పత్తి 50,000 ఇస్తామన్నారు ఐదేళ్లకి, ఇచ్చిండా? దాని తర్వాత ప్రతి నియోజకవర్గం 175 నియోజకవర్గం ఇంక్లూడింగ్ పులివెందుల అంటుంటా నేను. ఒక ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ పెడుతున్నాడు, చూపిస్తారా? ఎందుకురా బేదరుపులు అరుస్తారు? తర్వాత ఏం చెప్పాడు? 4,000 కోట్లతోటే ప్రకృతి విపత్తు నిధి అన్నాడు, పెట్టిండా? ఏమైపోయినాయి ఆ డబ్బులన్నీ? సెంట్రల్ గవర్నమెంట్ ప్రకృతి విపత్తు నిధులు నాగేసిండు. తర్వాత ఇంకోటి కూడా చెప్తాను నేను, బోర్లు ఎన్ని బోర్లు వేపించావు చూపిస్తావా? ఉదయగిరి నియోజకవర్గం వస్తావా? ఎన్ని బోర్లు వేపించావు చూపిద్దురా? ఎన్ని మోటార్లు బిగించావు చూపిద్దురా? బాధుడే బాధుడు అన్నావు. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాంతాడంత లిస్టు చెప్తా 24 గంటలు. నేనేం చేశానా? జక్కంపూడి రామ్మోహన్ రమ్మంటున్నా నేను డిబేట్కి, 1 అవర్ తేల్చుకుందాం. నీ దగ్గర బడ్జెట్ పుస్తకాలు ఉన్నాయి కదా, జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన బడ్జెట్, చంద్రబాబు నాయుడు హయాంలో బడ్జెట్ బుక్కులు 5 నా దగ్గర ఉన్నాయి. ఇప్పుడు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ బుక్కులు మొత్తం. నేను సింపుల్ లాజిక్ చెప్తాను. ఏంద్రా నువ్వు ఇచ్చింది ప్రజలకా? మిమ్మల్ని బరాయించారు ప్రజలు. ఒక 2 వీలర్ బండి ఉంటుంది అనుకో, కిషోర్ గారు చిన్న లెక్క చెప్తుండ, ఒక అర్థమెటిక్ లెక్చరర్గా చెప్తుండ, వాడికి లెక్కలు రాకపోతే నేనేం చేశానా? బిఏ చదువుకున్న బేవర్సగాలను పట్టుకుంటే ఎట్టా ఉంటుంది, నా బోటోడు తగలక. సింపుల్ చెప్తాను, 1 లీటర్ పెట్రోలు ధర వేసుకుందాం, సెంట్రల్ గవర్నమెంట్కి కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ 65 రూపాయలు పన్నుల రూపంలో, వివిధ పన్నుల రూపంలో వాళ్ళకి వస్తాయి, సెస్సల రూపంలో. అర్థమవుతుందా? రోడ్డు సెస్ అని, మిలిటరీ సెస్ అని, ఎడ్యుకేషన్ సెస్ అని 65 రూపాయలు వస్తాయి. అంటే సింపుల్గా లెక్కేసుకుంటే నెలకు 2,000 ఇస్తాడు 2 వీలర్ నడిపేవాడు. 60 నెలలు, 6 రోజులు 12, 1,20,000. ఒక్క పెట్రోల్ ద్వారా సామాన్యుడు ఒక కుటుంబం ఇచ్చేది 1,20,000. ఏంద్ర నువ్వు పెరిగి కట్టలు కట్టించిందా? ప్రజలకి మీరు సేవకులుగా ఉండాలా, ప్రజల కింద సేవకులు మీరు అంతే.
ప్రజలు మిమ్మల్ని ఎన్నుకుంటారు. మీకేమన్నా ఊరకేమన్నా ఉంటారా? నెలకు 5 లక్షలు ప్రజలతో శాలరీగా తీసుకుంటున్నారు. ఆ డబ్బుతో ప్రజలకి అందుబాటులో ఉండి సేవ చేయాలా ప్రజాప్రతినిధులకు. అది మీ ఇష్టం వచ్చినట్టు పరిపాలన చేసేసుకొని మీ ఇష్టం. ఈ కొత్త పథకం ఒకటి చెప్పమనండి వీళ్ళు పెట్టింది.
కాదు, ఇప్పుడు పేదలు వేసినటువంటి ఓట్లు మొత్తం మాకే పడ్డాయి, ఆ ఓట్లని ఏమైపోయాయని చెప్పేసి ఇండైరెక్ట్గా ఈవీఎంలు ఏదో ట్యాంపరింగ్ చేశారని అనేటటువంటి రీతిలో అనుమానం వచ్చే
లుచ్చాక కథలు మాట్లాడొద్దు. ఏ మగోడు రమ్మను, ఈవీ ప్యాట్స్ ఉంటాయి, వాళ్ళ మోక సైన్యం ఉంది, 2,50,000 మంది వాలంటీర్లు తీసుకోండి, హైకోర్టుగా పిల్లేయండి ఒకటి, మాకు ఈసీఐ మీద డౌట్ ఉంది, ఈవీఎంలు ట్యాంపర్ జరిగినాయి, ఈసీ తీసుకునే ఏ శిక్షకైనా మేము బద్దులుగా ఉంటాము, మాకు అనుమానం ఉంది అన్నప్పుడు నువ్వేం చేయాలా? హైకోర్టులో పిల్లేయాలా. పిల్లేసినప్పుడు ఈవీప్యాట్లు ఏ గుర్తుకొచ్చినాయి ఆడ పడి ఉంటాయి, కౌంట్ చేసుకుందాం. వాళ్ళు ఎలక్షన్ రిజల్ట్ ఇచ్చినటువంటి కౌంట్కి వాళ్ళకు వచ్చిన మెజార్టీల కౌంట్కి తేడా వచ్చిందంటే అప్పుడు మనం అనొచ్చు. నీ దగ్గర శాస్త్రీయ విధానం లేకుండా ఎవడో ట్యాంపరింగ్ చేస్తే, ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ఉన్నారండి, 400 పైన సీట్లు వస్తాయని, వాళ్ళు ఉత్తర భారతదేశంలో ఎందుకు ట్యాంపరింగ్ చేసుకోలేదు? యూపీలో ట్యాంపరింగ్ ఎందుకు జరగలేదు?
అసలు అయోధ్య సీటే ఓడిపోయింది కదా బీజేపీ.
రామాలయం కట్టిన అయోధ్య సీట్లోనే ఓడిపోయింది కదా. అందువల్ల నేను చెప్తుండేది ఏంటంటే, ఈ యువజన శ్రామిక రైతు పార్టీలకు ఇంకా బలుపు తీరలా, అహంకారం తీరలా.